ప్రెస్ మీట్లో అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్ వ్యాఖ్యలను ఖండిస్తూ జనసేన నాయకులు బుధవారం రాత్రి నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో ys jagan mohan reddy దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్ మనిషి అని అనుమానం వస్తుందన్నారు. పెడద్రానికి పెద్ద రోగానికి మందు లేదన్నారు. కళ్ళు నెత్తికెక్కిన వైసీపీ నేతలను 11 సీట్లకు ప్రజలు పరిమితం చేసినా ఇంకా బుద్ధి రాలేదన్నారు. జగన్ మెంటల్ కృష్ణకి ఎక్కువ, సైకో సాడిస్ట్కి తక్కువ అన్నారు. యావత్ భారతదేశం గర్వించదగ్గ పరిపాలన చేస్తూ ప్రతిరోజు ప్రతి పల్లెకి పండుగ వాతావరణం తీసుకువస్తున్న pwankalyan డిప్యూటీ సీఎంగా చేస్తున్న సేవలు కనిపించటం లేదా? నిద్రమత్తులో మునిగి ఉన్నావా జగన్ అంటూ గునుకల మునిగి ఉన్నావా అంటూ జగన్ అంటూ గునుకుల కిషోర్ ధ్వజమెత్తారు. దాదాపు దశాబ్దం పాటు యజ్ఞం చేసి pwankalyan ఒక శతాబ్దం బాగుపడడానికి సరిపడా ఆచరణ చేస్తున్నారు. భాష సరిచేసుకోకుంటే పళ్ళు రాలకొట్టి చేతిలో పెడతారని మరొక్కసారి గుర్తు చేస్తున్నామన్నారు.
నమస్కారం. పశువా మనిషివా జగన్, పేదల కోసం అహర్నిశలు కష్టపడుతూ వెలుగు చూడని గ్రామాలకు చిరునవ్వుల వెలుగులు నింపుతూ, రోడ్లు చూడని తండాలకు రోడ్లు వేస్తూ, పేదలకు అందాల్సిన విద్యా వైద్యాన్ని అందిస్తూ ముందుకు నడుస్తున్న pwankalyan గారిని విమర్శించే స్థాయి అర్హత నీకు లేదు. సైకో శాడిస్ట్కి ఎక్కువ, మెంటల్ కృష్ణకి తక్కువ, మనిషివా మహిషివా అని అర్థం కాకుండా ఉంది. గడిచిన 5 సంవత్సరాల పరిపాలనలో మదం ఎక్కి కన్ను మిన్ను కానకుండా అసెంబ్లీలో ఇతర పార్టీ నాయకుల్ని, మహిళలను, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇష్టమొచ్చి ఇష్టారీతిన తిట్టి 11 సీట్లకే పరిమితమైనా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు, మీ భాష మారలేదు. మీ భాష మార్చకపోతే ప్రజలు గుండు కొట్టి సున్నం బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగిస్తారు జగన్. ఇది మా చివరి వార్నింగ్. మరొక్కసారి pwankalyan కానీ మా నాయకుల్ని కానీ పల్లెత్తి మాట్లాడామంటే పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతామని మరొకసారి చెప్తున్నాను. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదల్ని, వృద్ధుల్ని, ఉద్యోగస్తుల్ని, నిరుద్యోగుల్ని వీధుల మీద నిలబెట్టి చోద్యం చూశావు. ఈ రోజున సూపర్ 6 పథకాల్లో 3 పథకాలు అమలు అయ్యాయి. రాబోయే బడ్జెట్లో మరో 3 పథకాలు అమలు చేసే విధంగా ముందుకు పోతూ పౌర సరఫరా శాఖలో వ్యవసాయదారుడు వడ్లు తోలిన 24 గంటల లోపల వాళ్ళ ఖాతాలో డబ్బులు చేరేటట్లు ప్రయాణిస్తున్నాడు. ఎవడో పెట్టిన పార్టీని నేను వ్యవస్థాపక అధ్యక్షుడిని అని చెప్పుకునే జగన్ 10 సంవత్సరాలు అంతర్గత మదనం పడి విలాసవంతమైన జీవితాల్ని గాలి కుదిరి శతాబ్ద కాలానికి రోల్ మోడల్గా నిలవనున్న pwankalyan గారి గురించి మాట్లాడే కనీస అర్హత నీకు లేదు. మరొక్కసారి pwankalyan గారి గురించి కానీ జనసేన నాయకుల గురించి కానీ నోరు పారేసుకుంటే చెప్పుతో సమాధానం చెప్తామని మరొకసారి హెచ్చరిస్తున్నా.